సూర్యాపేటలో నిన్నటి రోజున సూర్యాపేట జిల్లా కోర్టులో ప్రా- ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ముంతారపు కిషోర్ అనేటువంటి అడ్వకేట్ పైన మరి గాంధీనగర్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఆయన భార్య పేరు మీద ఉన్నటువంటి ప్లాట్ని తనకు సమాచారం లేకుండా, తనకు తెలియజేయకుండా మరి సర్వే చేస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో వారి సైట్ మీదకి వెళ్ళి రెవెన్యూ అధికారులని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మాకు నోటీసులు ఇవ్వకుండా మా భూమిని ఎందుకు సర్వే చేస్తున్నారని చెప్పి ప్రశ్నించి, కొంత సమయం ఇవ్వండి, మాకు నోటీసులు ఇచ్చి ఈ బౌండరీస్ అన్ని తేల్చిన తర్వాతనే ఈ సర్వే కండక్ట్ చేయమని చెప్తే మరి రెవెన్యూ అధికారులు వాపసు పోవడం జరిగింది. దీన్ని మరి ఎవరైతే ఈ రెవెన్యూ అధికారులు సర్వేకు తీసుకొచ్చినటువంటి ఉగ్గం బుచ్చిరాములు అనేటువంటి వ్యక్తి కొంతమంది మరి అనుచరులను తీసుకొని వచ్చి కిషోర్ పైన అమానవీయంగా దాడి చేసేటువంటి పరిస్థితి నిన్న కనపడతా ఉన్నది. మరి ఎందుకంటే అడ్వకేట్ల పైన రోజు రోజుకు ఈ రాష్ట్రంలో, దేశంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎంతో మంది వేల మంది కక్షిదారులను ఎన్నో నేరాలు చేసి తప్పులు చేసినా కూడా వారందరినీ కూడా మానవతా దృక్పథంతో మరి దయా హృదయంతో కేసులు వాదిస్తున్నటువంటి అడ్వకేట్ల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కిషోర్ పైన నిన్న జరిగినటువంటి దాడిని సూర్యాపేట జిల్లా బార్ అసోసియేషన్ గా యంగ్ అడ్వకేట్స్ గా మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా కిషోర్ పైన మరి నిన్నేదో బెయిలబుల్ కేసులు పెట్టి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం పోలీసులు చేశారు. ఇది కాదు, ఖచ్చితంగా కిషోర్ పైన ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం ప్లాన్డ్ గా అటాక్ జరిగింది కాబట్టి, చంపాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే నిన్న దాడి జరిగింది కాబట్టి ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి మరి న్యాయం చేయాలని చెప్పేసి మేమందరం సూర్యాపేట బార్ అసోసియేషన్ తరఫున, అడ్వకేట్ల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తాం. అన్ని బార్ అసోసియేషన్లలో మరి యొక్క ఆందోళనలు తీవ్రతరంగా ఉంటాయని కూడా హెచ్చరిక చేస్తాం.
నిన్నటి రోజు న్యాయవాదిపై జరిగినటువంటి దాడిని సూర్యాపేట బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ, న్యాయవాదులు క్లయింట్ల యొక్క వారి యొక్క బాగోగుల కోసము వారి యొక్క ప్రయత్నం చేసేటువంటి క్రమంలో సూర్యాపేట బార్ అసోసియేషన్ న్యాయవాదిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి వాటిని పరిరక్షణ కోసం న్యాయవాదులు ఎప్పుడు ముందుండి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఒక వ్యక్తి నిన్న జరిగినటువంటి దాడిలో వారిని వారిపై దాడి జరిగినటువంటి దాడిని ఖండిస్తూ వారిని వెంటనే నిందితులను వెంటనే అరెస్టు చేయాలని, అది అరెస్టు చేయని ఎడల తీవ్రమైన పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగానే ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.